Hello everyone, ఈరోజు మనం పూరీ జగన్నాథ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం వైష్ణవ దేవాలయాల్లో ప్రముఖమైనది. ఈ ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని చెబుతారు. దీని వెనుక ఒక కథ ఉంది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని నీలమాధవుడనే పేరుతో పూజలందుకుంటున్నాడు. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనులు రాజైన విశ్వావసుడు పూజించేవాడు. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వావసుడి కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని ప్రాధేయపడుతాడు. అలా ప్రాధేయపడుతున్న అల్లుడిని విన్నపాన్ని కాదనలేక ఆ రాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళతాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడుగునా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు చేస్తాడు. రాజు అడవికి చేరుకునేలోగా అక్కడి విగ్రహాలు మాయమవుతాయి. దీంతో రాజు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలోని చాంకీ నది ద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తుండగా దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడు రూపంలో వస్తాడు. తానొక్కడినే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలను రూపకల్పన చేస్తానని, ఆ 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఎటువంటి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు దానికి అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. దాంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజులు తలుపులు తెరిపిస్తాడు.
శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని చెప్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరీ ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. ఇంతింత కళ్ళు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఈ దారు దేవతామూర్తులను 8 లేదా 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికన్నా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. ఈ జగన్నాథ రథయాత్రకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఇది ఫ్రెండ్ పూరి జగన్నాథుడి ఆలయ చరిత్ర గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.